అధికారంలోకి వచ్చిన ఏడాది కాలంలోనే ఎన్నో రకాల అభివృద్ధి ఫలాలను ప్రజలకు అందజేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. జగిత్యాల జిల్లా మేడిపల్లి, భీమారం మండలంలో పర్యటించిన ఆయన పలువురు లబ్ధిదారులకు నూతన రేషన్ కార్డులను మంజూరు చేసిన పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బిఅర్ ఎస్ పదేళ్ల పాలనలో రేషన్ కార్డులు ఇవ్వక చాలామంది లబ్ధిదారులు చాలా రకాల పథకాలను కోల్పోయారని ఆయన అన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక మహిళలకు ఉచిత బస్సుతో పాటు ఐదు వందల రూపాయలకు సిలిండర్ వంటి పథకాలను తీసుకొచ్చామని ఆయన తెలిపారు.
ఈరోజు గత బీఆర్ఎస్ పరిపాలనలో వారు రేషన్ కార్డు ఉపయోగం వల్ల అక్కడక్కడ ఆయా గ్రామాల్లో ఈరోజు రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి పైనున్న వాళ్ళకు కాలేని సందర్భం. ఈరోజు రేషన్ కార్డు ఎక్కడికి వెళ్ళినా ఐడెంటిటీ కార్డుగా రేషన్ కార్డు చూసేటువంటి కార్డు కూడా ఇవ్వలేని అసమర్థత ఆనాటి ప్రభుత్వానికి అయితే, ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన మాట కట్టుబడి రేషన్ కార్డుని ఇచ్చినటువంటి సందర్భాన్ని ఒకసారి మీ అందరూ కూడా గుర్తు చేసే కార్యక్రమాన్ని సంబంధించి తెలియజేస్తూ, ఏ ఈ ప్రభుత్వం వచ్చిందాక ఏం జరిగింది అనేటువంటి దానికోసం కూడా కొన్ని అంశాలు మనం ఈరోజు చర్చించుకుంటే, డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై మూడు నాడు ఓట్ల లెక్కింపులో ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఏడవ తేదీ డిసెంబర్ ఇరవై మూడు నాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మంత్రివర్గ ప్రమాణ స్వీకారం చేసింది. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రెండు రోజులు నలభై ఎనిమిది గంటల్లోనే మనకు ఆడ తల్లుకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం అనేటువంటి కార్యక్రమం మొదలుపెట్టినాం. ఈరోజు ఈ ఆడతల్లు అంతమంది కూర్చున్నటువంటి వాళ్ళు ఆర్టీసీ బస్సు ఎక్కితే టికెట్ తీసుకుంటారు. ఒకసారి ఆలోచించవలసింది కోరుతా ఉన్నాం. ఈరోజు ఆనాడు